Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు అందరికీ యేసే నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన దినం మనందరి జీవితంలో అనుగ్రహించిన విధానాన్ని బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి, ప్రాముఖ్యంగా శ్రేష్ఠమైన గణనామానికి మహిమ ప్రభావములు కలుగును గాక. అందరూ బాగున్నారు కదా? రండి, ఏ దినము కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలుబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా తొంభైవ సంకీర్తన ఏడవ చరణాన్ని చదువుతా ఉన్నాను. నీ కోపం వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకున్నట్టు రీతిగా నీ పాద సముఖములో ఉండి మీ నామాన్ని స్తుతించి ఆరాధించి గణపరచగలిగే అమూల్యమైన సమయాన్ని మాకు అనుగ్రహించారు. స్తోత్రాలు. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని బలపరుస్తున్న దేవా మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఎక్కడ కూడా నిరాటంకం లేకుండా క్షేమకరంగా నడిపిస్తుంది వందనాలు. మరి ఎంత బలపరచమని నీ కృపలో వర్ధిల్లింపచేయమని క్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదువునటువంటి లేఖన వచనం చరణం నిజంగా కీర్తనకారుడు మోషే అమూల్యమైనటువంటి మాటలు ఇందులో పొందుపరచడం జరిగింది. నిజంగా ప్రతి మానవుని యొక్క ధ్యేయం, మానవుని యొక్క జీవిత విధానం, మానవుని యొక్క భవిష్యత్తు, ఇలాంటి అనేకమైనటువంటి విధి విధానాలు ఈ కీర్తన మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. ఎందుకంటే దేవుడు మానవుడికి మధ్య జరిగేటువంటి యుద్ధం అనవచ్చు, లేకపోతే ఇంకా ఆ దేవునికి మనుషులకు మధ్య జరిగేటువంటి ఆ సంఘటనల్లో మోషే చేసినటువంటి ఆ పని అయితేనేమి, ప్రార్థన అయితేనేమి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇక్కడ అంటున్నాడు కదా, నీ కోపం వల్ల మేము క్షీణించిపోతున్నామయ్యా, నీ ఉగ్రత మా మీద ఉంది, అందుకు మేము దిగులు పడుతున్నాం. మానవ యొక్క జీవితం అంత త్వరగా గతించిపోగల కారణం, అంత కష్టాలతో కన్నీళ్లతో నిండి ఉండడానికి గల కారణాలు మోషే ఇక్కడ ఏకరువు పెడుతున్నాడు. మేము ఎందుకంత త్వరగా క్షీణించిపోతున్నామంటే, మానవుని యొక్క జీవితం ఎందుకు అంత త్వరగా గతించిపోతుంది అని అంటే, మానవుడు ఎప్పుడు కన్నీళ్లు కష్టాలతో ఎందుకు అలమటిస్తున్నాడంటే కేవలము దేవుని యొక్క కోపం. అదంతా మనుషులపై దేవుని కోపం యొక్క ఫలితమే. వీళ్ళు గమనించండి, మోషే ఇశ్రాయేలు ప్రజలను ఎడారి గుండా నడిపిస్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ నడిపించే క్రమంలో వారి అపనమ్మకము, వారి తిరుగుబాటు ఫలితంగా ఐగుప్తు నుండి బయలుదేరినటువంటి అనేక మంది వారిలో ఇరవై ఏళ్ళు ఇరవై సంవత్సరాల పై వయసు వారందరూ కూడా నాశనానికి గురయ్యారు. కారణం వారు చేసిన తిరుగుబాటు, వారికి ఉన్న అపనమ్మకము, చేసిన పాపాల ఫలితమే వారు నాశనానికి గురయ్యేలా చేసింది. గమనించండి, వారి పైకి ఆ దేవుని కోపం పదే పదే రావడం మనం గమనిస్తున్నాం. దీని యొక్క వాక్యం ఉదయకాలం గమనించినప్పుడు లేరా, మన మీదకి కూడా దేవుని కోపం వస్తే, దేవుని కోపం మన మీద చెలరేగితే మన పరిస్థితి అలా ఉంటుంది. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన సొంత ప్రజల మీదే దేవుడు కోపగించాడు అంటే చూడండి, అన్యుల మీద కోపపడలేదు, ఇతర జాతుల మీద కోపపడలేదు, విగ్రహాలను పూజించే వాళ్ళని కోపపడలేదు, ఆయన సొంత ప్రజల మీద ఆయన కోపం తెచ్చుకున్నాడు. చూడండి చూడండి కాబట్టి మానవ జాతి అంతటి పాపాల మీద, మానవ అంత అపనమ్మకం మీద కూడా ఆయన కోపము తప్పకుండా ఉంటుందని మనం గట్టిగా చెప్పవచ్చు. చూడండి, మనం ఉన్నామండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన సొంత బిడ్డలు తప్పు చేస్తారు, వాడిని మనం శిక్షించాలి. అలా శిక్షిస్తేనే కదా, బయట పిల్లల్ని శిక్షించేసి మన పిల్లల్ని బొజ్జగీత కుదురుతుందా? దేవుడు అలా చేయలే. మనల్నే అనగా తన ప్రజలనే శిక్షించడానికి ఇష్టపడ్డాడు తప్ప బయట వారి మీద ఆయన ఎప్పుడు కూడా. గమనించాలి ఈ సత్యాన్ని మన ప్రియులారా. చూడండి, విశ్వాసుల మీదకి అయితే ఈ కృపాయుగంలో విశ్వాసుల మీదకి కూడా దేవుని కోపం వస్తుందంటారా? చాలామంది ఈ ప్రశ్న అడిగారు. అయితే వీళ్ళు గమనించే ప్రతి ఒక్కరు విశ్వాసులు, నా మాటలు కాదు కానీ వాక్యం చెప్తున్న మాట, విశ్వాసులైనా అవిశ్వాసులైనా దేవుని యొక్క కోపం ప్రతి మానవుని మీద వస్తుంది. నేనంటే నేనైతే ఒక మాట చెప్తాను ప్రియులారా, ఖచ్చితంగా అవిశ్వాసుల మీద కంటే కూడా ఎక్కువగా విశ్వాసుల మీద కోపం వస్తుంది ఆయనకి. ఎందుకంటే అదేంటండి, మన మీద ఎందుకు కోపం వస్తుందండి? ఎస్, ఎందుకంటే మనలను ఆయన తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు కనుక, తన కుమారుడు మన రక్షకుడు క్రీస్తు స్వరక్తము చేత మనం సంపాదించుకొని మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని ఆయన సన్నిధి ఇచ్చాడు కనుక మన మీద ఎక్కువ బాధ్యత కలిగిన దేవుడు ఆయన, అందుకొరకు కోపపడతాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి హల్లెలూయా. గమనించండి, పాపం ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ ప్రతి చోట కూడా దేవుని కోపము ఉంటుందండి, అందులో ఎలాంటి సందేహం లేదు. అంటే నరకములో శాశ్వత కాలం అవిశ్వాసుల మీద మండేటువంటి దేవుని కోపం నుంచి విశ్వాసులను బడిన వారు తప్పించుకున్నారు అన్నది చాలా నిశ్చయం, ఖచ్చితం అది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. అయితే విశ్వాసులు ఆ ఉగ్రతకు, ఆ శిక్షకు ఎప్పుడు కూడా గురి కాకుండా ఉండాలి అంటే ఎప్పుడు కూడా మనలో అపనమ్మకం అనేది చోటు చోటు చేసుకోకూడదు. తిరుగుబాటు స్వభావం అనేది ఎప్పుడు కూడా మన మీదకి మనలో ఉండకూడదు. అప్పుడు అయితే విశ్వాసులు పాపాలు చేస్తే వాస్తవానికి ఆయనను ప్రేమించిన బిడ్డలు ఎవరు కూడా శిక్ష గురికారు. కానీ విశ్వాసులకు ఉండి కూడా పాపాలు చేస్తే ఆ పాపాల మీద ఆయన కోపము తప్పకుండా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందుకే అంటున్నాడు, నీ కోపం వల్ల మేము క్షీణించిపోతున్నాం, నీ ఉగ్రత వల్ల మేము దిగులు పడుచున్నాం అంటున్నాడు కీర్తనకారుడు మోషే. కొన్నిసార్లు ఈ కోపం బహు స్పష్టమైన రీతిలో బయటపడుతూ ఉంటుంది. అవినీతి, స్వార్థము, మోసము, అబద్ధాలు, పేరాశ, ఇంక చాలా ఉన్నాయి లోకంలో కదా. ఇలాంటి పాపాలు విశ్వాసుల్లో ఉన్నా అవిశ్వాసుల్లో ఉన్నా కూడా దేవునికి అసహ్యం. అందులో ఎలాంటి తేడా లేదు. నేను మరీ మళ్ళీ చెప్తున్నాను, ప్రాముఖ్యంగా అవిశ్వాసుల మీద కంటే కూడా ఎక్కువ దేవునికి విశ్వాసుల మీదే కోపం వస్తుంది. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు కనుక కోపపడతాడు, దీవిస్తున్నాడు కనుక కోపం వస్తుంది. ఆయన మనల్ని రక్షించుకుని ఆయన నీతి మనం నడవాలని ఆజ్ఞాపించడం, ఆజ్ఞ అతిక్రమిస్తున్నా కనుక కోపపడతాడు. విశ్వాసుల్లో ఉన్నా అవిశ్వాసుల్లో ఎక్కడ ఇవన్నీ అవినీతి, స్వార్థము, మోసం, అబద్ధాలు, పేరాశ ఎక్కడున్నా కూడా కోపం వస్తుంది. దేవునికి ఎప్పుడు ఆయన పాపాన్ని ద్వేషిస్తాడు కానీ పాపిని ప్రేమిస్తాడు. వాక్యం చెప్తున్నమాట. గమనించే ప్రియులరా, అది ఎక్కడ కనిపించినా సరే దానితో ఆయన పోరాడతాడంతే. అది నీలో నాలో విశ్వంలో ఉన్న ఆయనను ప్రేమించిన బిడ్డలు ఎవ్వరిలో ఉన్నా కూడా ఆ పాపముతో పోరాడి దాన్ని ద్వేషిస్తాడు. కనుక ఈ ఉదయకాలం నేను అంటాను, దేవుని కోపానికి గురి కాకుండా ఉండాలంటే ఇశ్రాయేలు ప్రజల వలె తిరుగుబాటు స్వభావం, ఇశ్రాయేలు ప్రజల వలె పాపము, ఇశ్రాయేలు ప్రజల వలె అపనమ్మకం మనలో ఉండదు. ఉంటే ఆయన కోపానికి గురి కాక తప్పదు. కనుక ఆ కోపాన్ని తప్పించుకుందాం, దేవుని ఉగ్రత నుండి తప్పించుకుని ఆయన ప్రేమకు ఏమంటే పాత్రలుగా జీవిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగా. తలలోంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు, మహోన్నతుడ స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం వారాంతపు దినమని నీ మాటల చేత మమ్మల్ని గద్దించారు. శ్రేష్టమైన మాట, విలువైన మాట. నిజమే, నీ కోపం ముందు మేము ఎంత ప్రభువా, మేము తాళలేము తండ్రి. నీ ఉగ్రత ముందు మేము నిలబడలేము. మోషే నాయన తన జీవితంలో ఎదుర్కొన్న అనేకమైన విషయాలు ఇక్కడ పొందుపరిచాడు. ఇతని మాటలు మా అందరి జీవితంలో ఫలించి మేము ఎప్పటికీ అపనమ్మకస్తులు ఉండకుండా, తిరుగుబాటు చేసేవారు కాకుండా, నాయన నీకు లోబడి నమ్మకం కలిగిన విశ్వాసులుగా నీ యందు భక్తి కలిగి భయముతో ముందుకు నడిచి భాగ్యం దయచేయండి. ఈ మాటలు వింటున్న బిడ్డలు అందరి జీవితంలో నూరంతలు ఫలింపచ్చింది. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడేండి నడిపించును గాక. ఆమేన్.